జై శ్రీరామ్ సాయంత్రం నాలుగు కావస్తుంది ఆల్రెడీ గోమాత యొక్క మహత్యాన్ని మీరు అందరు తెలిసి వినే ఉంటారు ఇక్కడ ఎవరు సామాన్యులు లేరు అందరు అసామాన్యులే ఎందుకంటే జమీన్ మీద కూర్చున్న వాళ్ళే గొప్పవాళ్ళు ఈ మీద దృష్టి వాళ్ళు తక్కువ వాళ్ళే నా దృష్టిలో పెట్టి ఎందుకంటే ఈ దీన్ని తొందరగా వెళ్ళిపోతారు వాళ్ళు మాత్రమే రెగ్యులర్గా కంట్యూషన్లో ఉంటారు సో గోమును కాపాడడం ఎలా అనే దాని మీద అందరూ మాట్లాడుతున్నాము రెండే సమస్యలతో ఇది క్లియర్ చేయచ్చు ఈరోజు రాగులు అరకలు తర్వాత తైదలు తిలికర మెంతులు ఎందుకు ఎక్కువ రేటు ఉన్నాయంటే అవి పండించేవాడు తక్కువ ఉన్నాడు తినేవాడు ఎక్కువ ఉన్నాడు ఇది సమస్య దానివల్ల వాడి రేట్ ఎక్కువ ఇప్పుడు ఆవును కాపాడేవాడు తక్కువ ఉన్నాడు ఆవులు తక్కువ ఉన్నాయి కానీ తినేవాళ్ళు మాత్రం చాలా తక్కువ ఉన్నారు కారణం ఏమిటంటే దానిపైన పరిపూర్ణమైనటువంటి అభియోగము దాని గురించి తెరేటువంటి అవగాహన కార్యక్రమాలు ఈ దేశంలో రాష్ట్రంలో సంపూర్ణంగా జరగకపోవడమే దానికి కారణం ఏమిటి అంటే వేదిక మనం గోశాలలో వేదిక పెడితే రారండి ఎందుకంటే గోశాల దగ్గరకు వెళ్ళినప్పుడు అది ఉదయం వెళ్ళిపోయిన ఆవులు ఆఫీసరు చూడవలసిన వాడు మధ్యాహ్నం వస్తే అవి ఉండవు అవి ఎక్కడో అడవిలో ఉంటాయి చూపించడం అవసరం కుదరదు సో ఎట్లయితే పిల్లలకి ఏపీసీడీలు నేర్పుతున్నామో అట్లా ఇప్పుడు ఎన్నువులకు గోవును గోవు యొక్క లక్ష్యాన్ని నేర్పేటువంటి ట్రైనింగ్ సెంటర్ లాంటి ప్రోగ్రామ్స్ చిన్నపిల్లల నుంచి స్టార్ట్ అయితే మేము కనుమరుగైపోయే లోపు ఆ పిల్లలు ఈ యొక్క ఈ ఉద్యమంలో పాల్గొంటారని నా యొక్క ఆలోచన ఎందుకు అంటున్నామంటే ఇది మన దేవుడి గురించి మన బడులలోనే లేదు చెప్పడం ఇంకా ఆవు గురించి చెప్పేవాడేవాడు కాబట్టి మన బడులలో దేవుడి గురించి లేదు ఆవు గురించి లేదు అలాగే మన గురులలో కూడా ఆవు గురించి దేవుడి గురించి చెప్పే పరిస్థితి లేదు ప్రోగ్రాములు బాగా జరుగుతున్నాయి పులి ప్రోగ్రాము దద్దోజనము కళ్యాణాలు ఓడిబియాలు వస్త్రాలు కప్పుకోవడము ఇవన్నీ బాగా జరుగుతాయి కానీ ఆవుల గురించి మాట్లాడేటువంటి పురోహితుడు లేడు ఆవుల గురించి మాట్లాడే పండితుడు కూడా కరువైనాడు ఆవుల గురించి మాట్లాడేటువంటి ఎండో మెంట్ డిపార్ట్మెంట్ కూడా తక్కువ అయిపోయింది కారణం ఏంటంటే ఉండి లేసిన డబ్బులు వెతుక్కోవడానికి అవి లెక్కించుకోవడానికి టైం వాళ్ళ లేదు విమువాడ రాజన్న దగ్గర అవి నలభై రూపాయలకు ఒక కోడే కట్టేస్తున్నారు నలభై రూపాయలు కోడి కట్టేసినప్పుడు కరెక్టే ఉంది కానీ నలభై సంవత్సరాల తర్వాత ఆ కోడలు ఎడిపోతున్నాయనేటువంటి అనేటువంటి దాని మీద పరిపక్వమైన జ్ఞానం ఆ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ లో పనిచేసే ఉన్నవాడు రాజన్న దగ్గర లేదు కుమిరెలి మరణ దగ్గర లేదు మరి ఇది ఈ డిపార్ట్మెంట్కి ఒక అకౌంట్ ఉంది ఈ డిపార్ట్మెంటే ఆవులంతో పాటు మన ధర్మాన్ని కాపాల్సిన డిపార్ట్మెంటే ఈరోజు ఆగం చేస్తున్నటువంటి కొంతమంది నాయకుల వల్ల ఈరోజు వేరే వేరే యాత్రలకు డబ్బులు ఇవ్వడం వల్ల మన ధర్మంలో అనేక సమస్యలు ఏర్పడుతున్నాయి మరి దీన్ని సెటరేట్ చేయాల్సినటువంటిది ఎవరంటే ఒక విశ్వ హిందూ పరిషత్ ఒక ఆర్ఎస్ఎస్ ఒక బీజేపీ ఒక హిందూ లేదా ఒక యువతులసి అధ్యక్షుడు లేదా ఒక బాలకృష్ణ గురుసామో ఒక విజయరామ్ గారో ఒక అమ్మవారో కాదు హిందువుగా పుట్టినటువంటి ప్రతి జీవి దీనికోసం తన వంతుగా ఒక రూపాయిని రోజుకు దానం చేసేటువంటి అకౌంట్ కనీసం దేశమంతా వ్యాపకంగా ఒక తెలంగాణలో ఒక అకౌంట్ ఏర్పాటు చేయమని నేను గత అనేకమైనటువంటి మీటింగ్ లో చెప్పడం జరిగింది కానీ విశ్వ హిందూ పరిషత్కు ఒక అకౌంట్ ఉంటుంది వినండి బాలకృష్ణ గురుస్వామికి ఒక అకౌంట్ ఉంటుంది నాకు ఒక అకౌంట్ ఉంటుంది యువతులస్ ఒక అకౌంట్ ఉంటుంది టీడీఆమ్కి ఒక అకౌంట్ ఉంటుంది ఏ అకౌంట్ లేదని అర్థంగా వాడు పోయి మసీదులా జరగాలని ఇస్తున్నాడు చెప్పండి కొట్టండి ఇది అసలు సమస్య వీళ్ళందరూ ఏకం చేద్దామని మొన్న వారు ఒక మీటింగ్ పెట్టారు గోచారాలు ఉన్న వాళ్ళందరూ ఒక స్టేజ్ మీదకి వస్తే ఒక ప్రెసిడెంట్ ఎన్నుకున్నామని అది కూడా అయిపోయింది నేను ఏమంటున్నానంటే ఇలా ఆర్మీకి ఒక అకౌంట్ కావాలి ఆర్మీలో జవాన్ పోతే గవర్నమెంట్ ఇచ్చేది మహా యాభై లక్షల్లో కోట్ల రూపాయలు ఇస్తుండొచ్చు కానీ ఆ జవాన్ బతుకుంటే తన పిల్లలకు వంద కోట్లతో సమానం కానీ వంద కోట్లు ఇచ్చిన తండ్రిని తేలేము అలానే వెయ్యి కోట్లు మన దగ్గర ఉన్న ఆవును మళ్ళొక ఆవును మనం సూచించలేము ఇప్పటికే గిరిరాజ్ ఆవులు ఈ దేశం నుంచి పారిపోయినాయి కాదు ఎత్తుకపోయారు మన యొక్క దేశీయ ఆవులు చాలా కనుమరుగైపోయి ఈ రోజు జెర్సీ ఆవులని బయటకు వచ్చినాయి పందుల ద్వారా గొర్రెల ద్వారా తయారైన ఇవిటి చూసే పరిస్థితి మన పిల్లలకు రాకూడదు మనకు అనారోగ్య సమస్యలు రాకూడదు అంటే ఎన్ని పాదయాత్రలు చేసినా ప్రణాళిక బద్దమైనటువంటి అకౌంటబిలిటీ లేకపోతే నమ్మకం ఉండదు ఈ రోజు వినగాక మొన్న స్వర్ణగిరి క్షేత్రం ఏర్పడ్డది మీరు ఎవరైనా స్వర్ణగిరి క్షేత్రానికి ధనం ఇచ్చిన వాళ్ళు చేయలేటే ఒక్కడుండరుడ కారణం ఏంటో తెలుసా ఆయన చిరంజీవి స్వామి వారు చెప్తే వారి యొక్క భక్తులు వాళ్ళ బంధువులు అమెరికా ఆస్ట్రేలియా అనేక దేశాలను వాళ్ళందరూ అకౌంట్ ద్వారా వేసేసారు డైరెక్ట్ గా స్వర్ణగిరి క్షేత్రం యాదగిరి క్షేత్రం కంటే ఎక్కువ డెవలప్ అయింది ఎంత డెవలప్మెంట్ అయింది సూత్రాన్ని తీసుకున్నారు అటువంటి సూత్రాన్ని తీసుకునే ప్రయత్నము శివకుమార్ కానీ బాలకృష్ణ గురుస్వామి కానీ విజయరామ్ గాని ఈ రోజు గోషాలను మెయింటైన్ చేస్తూ ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయినటువంటి వాళ్ళు రిజిస్ట్రేషన్ లేనటు వాటి వాళ్ళు వీళ్ళందరూ ఒక ప్రణాళిక నిజంగా ఆవు మీద ప్రమాణం చేసి ఒక అకౌంటబిలిటీ కావాలన్నా అని ఆలోచన చేయమనండి ఏ ఏ గోశాలకు ప్రమాదం వచ్చినా ఏ ఈ ప్రమాదం వచ్చినా ఏ యొక్క గోరక్ష ఉద్యమంలో ఎవరికైనా ఇబ్బందులైనా ఇమ్మీడియట్ గా అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ కావాలి డబ్బులు కానీ జబ్బులు కానీ ఇది కరెక్ట్ అని మీరు అనుకుంటే చెప్పండి కొట్టాలి నేనే యథార్థం చెప్పడానికి వచ్చినా నేను భయం చేయడానికి అయితే రాలేదు ఎందుకంటే ఆవుల సంగతి నాకు తెలుసు మీకు తెలుసు కానీ ఎందుకు బతకలేకపోతున్నాయి అర్థం చేసుకోండి వీళ్ళ ఆరోగ్య రహస్య కేంద్రం గాంధీ హాస్పిటల్ గెదురులో ఉంది ఎంతమంది ఆరోగ్య రహస్య కేంద్రంలో ఆవు బిగ్గలు కొన్నారు ఒకసారి చేయాలండి ఇద్దరు ముగ్గురు ఇక వీళ్ళే అంతా రేపు ఉత్పత్తుల బయట వాళ్ళు వీళ్ళే దాని గురించి మాట్లాడేవాడే ఆ కావడం లేదు గో అరకులు రావడం లేదు గోపిడికలు ఇంకా వాడడం లేదు నీటి ఎందుక చెప్పడం అనేటువంటి సిద్ధాంతం ఉన్నది నిన్న ఒక ముస్లిం సోదరుడు నా వచ్చాడు నాకు అతను ఆవు అంటే భక్తి ఉంది అతనికి మంచి వాళ్ళు ఇంట్లో పెంచుకుంటాడు అతను అన్నాడు స్వామి ఈరోజు అల్ కబీర్ పెట్టింది మీ వాళ్ళేనట దానిలో చేసేది డెబ్బై పర్సెంట్ మీ వాళ్ళేనట ఎగుమతి అవుతుంది వేరే దేశాలకట తనలో దానిలో ఇప్పుడు ఆ ఆవులను ప్రాణానికి తెగించి పోరాడేది మీ కానీ ఆ ఆవును చాలలేక ఐదు వేలకు నాలుగు వేలకు అమ్మేది ఎవడు మీ వాడేనట ఇప్పుడు రోజు ఆడుతున్నారు మీరు ఈ రుద్రాక్షలు భద్రాక్షలు వేసుకుని మా మీద కారణం ఎవరో మీరు తెలుసుకుంటే కదా ఇవన్నీ మాటలు బంద్ చేయాలన్నాడు డైరెక్ట్ గా నేను కూడా అన్నా పాకిస్తాన్ తర్వాత భారతదేశం ఏర్పడదు కానీ పాకిస్తాన్ తర్వాత పాకిస్తాన్ ఓడేవాడు వాళ్ళు సగం మంది ఇక్కడే పోయారు కాబట్టి మన పరిస్థితి కూడా అదే ఆవు పరిస్థితి కూడా అదే ఇప్పుడు ఆవును రక్షించుకోవడానికి పాకిస్తాన్ ఇబ్బంది లేదు బంగ్లాదేశ్ కూడా ఇబ్బంది లేదు భారతదేశంలో ఉన్నటువంటి సెక్యులర్ హిందువులతోనే ఇబ్బంది ఉంది అనవసరమైన పూజ చేసి ఆగవాదం చేసి యజ్ఞం చేసేటువంటి గురువులతో ఇబ్బంది ఉంది పండితులతో క్రోహితులతో ఇబ్బంది ఉందని అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఆవును ఈ రోజు గణపతి రాజు తొమ్మిది రోజులు వినాయకులు పెట్టి మలమొత్త విశేషం చేసేటువంటి విశేష సగర్లో ఎంతమందికి దీనిపై జ్ఞానం ఉంది ఒకసారి ఆలోచన చేయండి ఇప్పుడు అక్కడ ఏ అన్నాను అనుకోండి మనలో యుద్ధానికి వస్తారు ప్రభుత్వం మీదకి నేను ఏమంటున్నా అది కూరపడం మన ఉద్దేశం కాదు మన ఉద్దేశం ఏంటంటే వినాయకుడు చిన్నగా పెట్టండి మీ ఆలోచన మీ యొక్క ఇరుటిని పెద్దగా చేయండి రా బాబు అంటే ఒకప్పుడు మట్టి వినాయకుడు ఉండే ఈ రోజు యాభై ఫీట్ల వినాయకుడు పెట్టుకుంటూ చావడానికి ఎవరికి అవుతాం ఇవన్నీ వినాయకుడు చిన్నగా ఉండాలి శ్రీశైలంలో శివలింగం తింటే ఉంటే జానెడు కోటి మంది పోతారు నువ్వు పెద్ద విగ్రహం పెట్టినూడు అరవై ఐదు లక్ష మంది ఉంటారు విగ్రహం పెద్దగా ఉంటే కాదు నీ యొక్క విగ్రహం పెద్దగా ఉంటే ఆటోమేటిక్ గా పని జరుగుతుంది అనే ఆలోచన రావాలి అలాగనే ఈ ఆవులు గడిపోవని ఇప్పుడు నానా ఆవులు వచ్చినాయి ఈ ఆవులే సకాల నీర నానా నానావుల పరిస్థితి ఏంటంటే కారణంలో అఫీషియల్ గా పెట్టుకుపోవడానికి ఆవులు కోసం కొంచెం పరిచయం కావడానికి ఆ నానో ఆవులను తయారు చేస్తున్నారు జనమద్ద అవి పెంచుకోవాలంటే కూడా లక్ష రూపాయల కోటి రెండు లక్షల కోటి మూడు లక్షల కోటి అంటే స్వదేశీ ఆవులను కథం చేయడానికి జెర్సీ వచ్చింది ఇప్పుడు నానో కూడా తయారు చేసే పరిస్థితి వచ్చింది వస్తే వచ్చింది పోనీ ఎవరో మెచ్చుకుంటున్నాడా కానీ యాభై వేల ఆస్ట్రేలియా కుక్క అరవై వేల అమెరికా కుక్క ఆఫ్ఘనిస్తాన్ కుక్క ముప్పై వేలు తెచ్చుకొని పెట్టుకునే కుక్కల కొడుకులు ఈ దేశంలో ఉంటే ఆవులు ఎక్కడ పెరుగుతాయి ఆవుల యొక్క ఆలోచన ఎక్కడ వస్తుంది ఖచ్చితమైనటువంటి నిదర్శనంతో ఆవులను పెంచే ప్రయత్నంలో భాగంగా వీళ్ళు ఎవరు ధనవంతులైతే ఉన్నారో ఆ ధనవంతులు ఏదో ఒక రోజు ఖచ్చితమైనటువంటి ఆలోచనతోని ఒక అకౌంటబిలిటీని ఏర్పాటు చేయగలిగితే ఖచ్చితంగా హైదరాబాద్ అనేటువంటిది గోమహాక్షేత్రం హైదరాబాద్ లోని జరుగుతుంది ఎక్కడ ఎందుకు అంటే ఈ దేశంలో హైదరాబాద్ లో అల్ అనేటువంటిది గట్టిగా రోజు కొన్ని వేల ఆవులు వదిలింపబడుతున్నాయి ఆ పాపమంతా ఇక్కడ బతుకుతున్న విజయరామ్ గారికి నాకు మీకు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి జీవికి తెలిసినోడికి తెలియనోడికి అందరికీ ఆ పాపం వస్తుంది ఎందుకంటే సంస్కార్త చూపార్తే కాతే గచ్చే గచ్చక అంటే చంపుటకు ఇచ్చేవాడు వండువాడు వడ్డించేవాడు తినువాడు తినుమని చెప్పేవాడు ఎనిమిది మంది గాతకులకు ఈ పాపం తగ్గుతుందని చెప్పారు అందుకనే ఈ పాపం నాకు కూడా కలవద్దని ఈ చివరి మూడో మూడు గంటల టైం నేను సిటీపేట నుంచి బయలుదేరికి రావడం జరిగింది ఇలా అనేక సార్లు వచ్చాం చిన్న సిం దాస్ అరెస్ట్ చేసినప్పుడు వచ్చాం మీకు అనేకమైనటువంటి ఉద్యమాలు ఇక్కడికి వచ్చాం ఉద్యమంలో ధర్నాలు చేసేది హిందువులే ఇలా సాగుకు దగ్గర అవుతుంది కూడా హిందువులే ఈ రోజు హైదరాబాద్ లో కంటే ముందే లక్ష ఆవులు యాభై వేల ఆవులు రోడ్డు మీద కట్టి వేయబడ్డాయి డైరెక్ట్ రాజాసింగ్ గారు ఎన్ఫీల్డ్ మీద వెళ్ళి అందరు చూపించాడు ఎందుకు ఒక ఎమ్మెల్యే చూపించే పరిస్థితిలో ఉన్నాడు చేపించే పరిస్థితిలో నేనంటే సామాన్యుడి పరిస్థితి ఏమిటి ఒక్కసారి మీరు ఆలోచన చేయండి మీరు ఆవులు పెంచవలసిన అవసరం లేదు ఇప్పుడు పెంచుతున్న వాళ్ళకి వాళ్ళు చేసే ప్రోడక్ట్ని మీరు కనుక అవసరం ఉన్నా లేకపోయినా ప్రతి నెలకు ఒక మూడు వందల ప్రోడక్ట్ని మీ ఇంటికి కొరియర్ రూపంలో తెప్పించుకునే ప్రయత్నం చేస్తే ఆవులను పెంచే వారికి ఒక ఎంకరేజ్మెంట్ ఇచ్చినట్టు మీరు అవుతారు ఆ ఎంకరేజ్మెంట్ లోనే ఈ ఆవులు అనేటువంటి ఇంకా రక్షించబడతాయి అలాగే నాను ఆవు ఖచ్చితంగా ప్రతి ఇంట్ ప్రతి ఫార్చునర్ కారు చిన్న చిన్న కారులు ఉన్న ప్రతి ఇంట్లో ఒక ఆవు ఆ కుక్క ప్లేస్ లో ఆవు ఖచ్చితంగా రావాలి దాని రేటు తగ్గాలి ఫస్ట్ నాను ఆవు యొక్క రేటు తగ్గితే నేనే ఒక నాలుగైదు కొని నలుగురు నలుగురు ధనవంతులకు ఇద్దాం అనుకుంటున్నాను ఎందుకంటే ధనవంతులు ఆవులను కొనరు వాళ్ళు కుక్కలు అయితే కొంటారు పెద్ద పెద్ద ఎందుకంటే వాళ్ళకు ప్రమాదం ఎక్కువ తోడు నుంచి మీలో పెడితే కరెక్ట్ కుక్క ఆవు కరవదు కదా వాళ్ళ బాగుంది సో కుక్కను కూడా ఉంచండి ఆవును కూడా ఉంచాలి ఈ రెండు ఉంచాలి అంటే ఖచ్చితంగా ధనవంతులకు దీనిపైన ఆలోచన రావాలి ఈ పెంచే వాళ్లకు సంరక్షణించేటువంటి ధనం కూడా వాళ్ళకి అకౌంట్లకు వచ్చేయాలి ఎవరు అడగచ్చు వాళ్ళు మా అకౌంట్లకు డబ్బులు వేయండి మేము ఘోషాలు అమ్మిస్తున్నాం అని అడుగుతున్నారంటే పాపం చాలా ప్రమాదంలో హిందువులు ఉన్నట్టు ఆవులు ఉన్నట్టు లెక్క అది పెంచేవాడు అసలే అడగకూడదు తెలుసుకునేసే ప్రయత్నం జరగాలే ఇప్పుడు రాష్ట్రంలో ఎన్ని గోశాలు ఉన్నాయో మననే లెక్క వచ్చింది ఇంకా కొన్ని ఘోషాలలో లీస్ రాలే నిజంగా విధానంకి వస్తే ప్రమాదంలో ఉన్న ఘోషాలన్నీ ఎంత ప్రమాదంలో ఖచ్చితంగా ఉదాహరణ ప్రకారంగా సత్యం చెప్తే ఖచ్చితంగా ఏదో ఒక రోజు వాళ్ళకు డబ్బులు వాళ్ళ అకౌంట్లో పడితే ఆ ఆవును ఇప్పటికైనా రక్షించబడతాయి ఇప్పుడు ఎన్ని ఇప్పుడు మన కళ్ళ ముందే కొన్ని వాళ్ళు డెబ్బై ఆరు డెబ్బై ఆరు బక్రీద్ పండుగలు పోయినాయి ఒక బక్రీద్కే పోతుందా రంజాన్ కూడా పోతున్నాయి అంటే మనం మనము మనం అంటే ప్రణాళిక సిస్టమ్ అనేటువంటిది డెవలప్మెంట్ అవుతులే మీటింగ్లు జరుగుతున్నాయి ఉద్యమాలు జరుగుతున్నాయి పాదయాత్రలు జరుగుతున్నాయి డబ్బులు ఖర్చు అవుతున్నాయి కానీ ప్రణాళికాబద్ధమైనటువంటి సిస్టమ్ని మెయింటైన్ చేయడానికి ఇబ్బందులు అవుతున్నాయి మనకు అది ప్రభుత్వం నేను అనడం లేదు కానీ హిందువులేకమైతే ప్రపంచంలో ఎవరు ఆపే శక్తి లేదు ఎందుకంటే నూట యాభై కోట్ల మంది ఉన్నారు వంద కోట్ల మంది దీని గురించి మాట్లాడితే సార్ యాభై కోట్ల మంది గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు కాబట్టి గ్రామ గ్రామాలకు ఒక కోశాల ఏర్పాటైనటువంటి కార్యక్రమం జరిగితే ఆ గ్రామంలో సగం దరిద్రాలు వెళ్ళే అవకాశాలు ఉంటాయి ప్రతి గుడికి ఒక దేవ ప్రతి దేవాలయానికి ఒక ఆవు ఖచ్చితంగా ఉండే ప్రయత్నం ఇంకా జరిగితే సగం గోషాలలో భారం తగ్గుతుంది కాబట్టి వీటిపైన మన యొక్క నాయకులు వినాయకులు గురువులందరూ ఒక ప్రణాళికబద్ధమైనటువంటి చర్చా వేదిక పెడితే బాగుంటుంది ప్రెసిడెంట్ ఎవరైతున్నారని తర్వాత తో సంబంధం లేదు ప్రెసిడెంట్ రోజు ఒక ప్రెసిడెంట్ కాదండి వారికి ఒక ప్రెసిడెంట్ మారడం కావాలండి ప్రణాళిక కావాలి మాకు ఈ విషయంలో ఈ రోజు నరేంద్ర మోడీ గారు కాపాడతారు యోగి గారు కాపాడతారు వారు కాదు వాళ్ళ వయసు ఆల్రెడీ డెబ్బై ఐదు అయిపోయింది ఎక్సిన ఆర్ఏసిలో ఉన్నాయి టికెట్ అని మీరు ఒకటే ఆలోచన చేయండి ఎవరికి వాడు నరేంద్ర మోడీ యోగి లాగా ఆలోచించిన రోజు ప్రతి దేశంలో ఆవుకి ఆయన తొమ్మిది వందలు ఇస్తున్నాడు యోగి గారు వాళ్ళ రాష్ట్రంలో అది ఇరవై ఐదు కోట్ల జనాభాకు ఇరవై ఐదు కోట్ల జనాభాలో ఒక ఆవుకు తొమ్మిది వందలు ఇస్తున్నాడు ఒక నెలకి అంటే ఎన్ని మనకు ఇలా బీజేపీ ప్రభుత్వాలు వినండి స్వామి బీజేపీ ప్రభుత్వాలు పద్దెనిమిది పదహైదు రాష్ట్రాల్లో ఉంది ఆ పదిహేడు రాష్ట్రాలు డబుల్ ఎంజిన్ సర్కారు ఏరియాలోనైనా కనీసం వీటిని ఈ గోహతీలను ఆప ఆపగలిగేటువంటి ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా దాన్ని అమలు చేస్తే మనంటి ధర్మాలకు ఈ అవకాశం లేదని సందర్భంగా నేను తెలియజేస్తూ మరి ఈ యొక్క గోవు చాలా పవిత్రం అందరికి తెలుసు పవిత్రం కానున్న వాడి వాళ్ళు లేడు కానీ చాలా మంది వాట్సాప్ గ్రూపులలో మనం వింటున్నాం గోమూత్రము గోపేడ దీని గోపేడ రాగే వాళ్ళందరూ మీరు మనుషులేనారా అనే వాళ్ళు ఉన్నారు కరెక్టే కానీ ఒంటె మూత్రం వాడి సంగతి ఏంది మనం అడిగే పరిస్థితి లేదు కుక్క వాదోసించే వాడి పరిస్థితి ఏందని మనం అడిగే పరిస్థితి వాళ్ళు లేవు ఎందుకంటే మనకు గో తెలుసు గో ప్రొడక్షన్ తెలుసు గో ఆధారిత వ్యవసాయం తెలుసు ఈ గో ఆధారిత వ్యవసాయం కనుక వస్తే హైదరాబాద్ లో త్వరలో ఆ గో ఆధారిత వ్యవసాయం వరకు మనం కనుక వెళ్ళకపోతే రాగాడి మట్టిలో పెరుగు కలుపుకొని తినే పరిస్థితి వస్తుందని వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞంలో నాలుగు వందల సంవత్సరాల కింద చెప్పినాను ఆల్రెడీ ఇప్పుడు ఆల్రెడీ వచ్చేసింది విజయరామ్ గారు పోయిన మీటింగ్ లో చెప్పారు నేను ఒక ప్యాకేజ్ ఇస్తా పిల్లలు కాని వాళ్లకు ఆరు నెలలు కనుక నేను ఇచ్చే భోజనాన్ని వాడు తింటే ఇద్దరు కౌల పిల్లలు ఇదే స్టేజ్ మీద మాట్లాడిస్తానని ఆల్రెడీ మాట్లాడిచ్చాడు అది ఛాలెంజ్ తీసుకునేటువంటి సంతానోత్పత్తి లేని సాఫ్ట్వేర్ ఇంజనీర్లు హార్డ్వేర్ ఇంజనీర్లు సామాన్యులు దీనిపైన దృష్టి పెడితే గోధారత వ్యవసాయం ముందు పడుతుందని సందర్భంగా తెలియజేస్తూ జై శ్రీరామ్ జై గోమాత భారత మాతాకి జై దేసినగా జై మాత పెద్దలందరూ మాట్లాడారు విజ్ఞులందరూ మాట్లాడారు చాలాసేపు మాట్లాడారు నేను ఒకటే ఒక మాట చెప్ప చెప్పాలనుకుంటున్నాను నేను విశ్వ హిందూ మహాసంఘ్ నేషనల్ జనరల్ సెక్రటరీ తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ ఈ ఆర్గనైజేషన్ వచ్చేసి యోగి ఆదిత్యనాథ్ గారిది ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి గారిది ఒకటే చిన్న మాట నేను చెప్పదలుచుకున్నాను భవిష్యత్తులో అతి తొందరలో యోగి గారి ఆశీర్వాదంతో జై గోమాత జై గోరఖ్నాథ్ అనే సినిమాని యోగి గారి ఆధ్వర్యంలో హైదరాబాద్లో స్టార్ట్ చేయబోతున్నాము ఉత్తరప్రదేశ్లో సినిమా జరగబోతుంది ఎందుకంటే ఇంతకంటే ఇక్కడ నేను చెప్పలేను మిగతావి యోగి మహారాజ్ గారు ఎందుకంటే గోరఖ్నాథ్ పీఠాధిపతీశ్వర్లు వారి దిపతి సినిమా కాబట్టి గోరఖ్నాథ్ గారు పుట్టిది కూడా గౌరవించే కాబట్టి అదే సినిమాని మేము చేయబోతున్నాం భవిష్యత్తులో హైదరాబాద్లో చేయబోతున్న కార్యక్రమానికి మీ అందరి సహకారం కావాలి అలాగే ఈ నెల ఐదో తారీఖున ఎల్లుండి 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 ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి గారి జన్మదినం ఉంది ఆయనకి ప్రత్యేక శుభాకాంక్షలు ఆ రోజు అందరూ గోసేవక చేయాలని చెప్పేసి ఆయన కూడా గోసేవకు కాబట్టి గోసేవక చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను జై గోమాత